Welcome to Teja TV news.
Nalgonda జిల్లా నకిరేకల్ పట్టణంలో టీఆర్ఎస్ శ్రేణులు పార్టీ నేత కేటీఆర్ పుట్టినరోజుని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య చేతుల మీదుగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయనే స్వయంగా రక్తదానం చేసి ఇతరులకు స్ఫూర్తిగా నిలిచారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కేటీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే లింగయ్య మాట్లాడుతూ 10 సంవత్సరాల పాటు తెలంగాణను అభివృద్ధి బాటలో పరుగులు పెట్టించిన టీఆర్ఎస్ పాలన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి రాష్ట్రాన్ని 20 ఏళ్లు వెనక్కి నెట్టింది. త్వరలో కేసీఆర్ నాయకత్వం మళ్లీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడి తెలంగాణను దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దే నాయకునిగా కేటీఆర్ నిలుస్తాడని అన్నారు.
ఈరోజు మా BRS party working president, యువ నాయకుడు, తెలంగాణ అంటే ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన గొప్ప యువ కిషోరం బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మా కేటీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా తెలంగాణ వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ఒక పండుగ వాతావరణంలాగా మరి ఈ రోజు బర్త్డే వేడుకలు జరుపుకుంటాం.
okay.
ఇందులో భాగంగానే ఈ రోజు నకిరేకల్ నియోజకవర్గంలో నకిరేకల్ టౌన్ లో ఈ రోజు వందలాది మంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, యువకులు, మరి రైతులు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా ఈ రోజు వారి బర్త్డే సందర్భంగా 49 సంవత్సరాలు పూర్తి చేసుకుని 50 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా మరి వారికి ఆయురారోగ్యాలు అందించాలని భగవంతుని మరి పూజల కార్యక్రమం చేసి వారు వ్యాప్తంగా ఈ రోజు మొక్కలు నాటే కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు నకిరేకల్ హెడ్ క్వార్టర్ లో ఇప్పటికి దాదాపు 9 గంటల నుండి ఇప్పటి దాదాపు 150 మంది మరి రక్తదానం కూడా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దాదాపు 200 మంది పైచిలుకున కూడా కేటీఆర్ గారి కోసం వారి పేరు మీద ఎంతో మంది ప్రాణాలను కాపాడాలని చెప్పి ఆలోచనతోటి మరి రక్తదానం ఇచ్చే మా సోదరులందరికీ మరి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం పాల్పంచుకున్న మా మండల నాయకులు, మున్సిపల్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, విద్యార్థి విభాగాలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ రోజు ఈ కార్యక్రమంలో మా అన్న, మా నాయకుడు దేశానికి ఒక దిక్సూచి, రాష్ట్రానికి ఒక దిక్సూచి మరి కేటీఆర్ గారు అని చెప్పి సందర్భ ఉత్సాహంతో పరుగులు పెడుతూ వారి జన్మదిన వేడుకలు ఘనంగా చెప్తూ వారికి మా నకిరేకల్ నియోజక తరపున ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు దీవెనలతోటి, ప్రజల యొక్క సహకారంతో కేసీఆర్ గారి నాయకత్వంలో మరి బీఆర్ఎస్ పార్టీ ముందుకు తీసుకుపోయి మనందరి వారి నాయకత్వంలో, మరి హరీష్ అన్న గారి నాయకత్వంలో మళ్ళీ అధికారం వచ్చే విధంగా మనం అడుగులు ముందుకేస్తూ ఖచ్చితంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక రకాల సంక్షేమం తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
కోడలు అంటారు కోడలు తీసి రాదానికి వెళ్ళాలా?
10 ఏళ్ల కాలంలో ఎంత అభివృద్ధి చేసినామో ఈ 2 సంవత్సరాల కాలంలో అభివృద్ధిని కుంటుపడుతూ రాష్ట్రాన్ని దివాళా చూపించిన ఈ దివాళా కోరు ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పే విధంగా ఈ రోజు జరిగే కార్యక్రమాన్ని స్ఫూర్తి పెట్టుకున్న అందరూ కూడా ఈ 2.5 సంవత్సరాలు ఖచ్చితంగా కష్టపడి ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేసి మనందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారు, హరీష్ గారి నాయకత్వంలో రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్ లో కూడా మనం ఖచ్చితంగా మనం చేసిన కార్యక్రమాలని ప్రజల ముందు ఉంచి ఖచ్చితంగా మనం ఓటాడితే ఖచ్చితంగా మనకు ప్రజలు అండగా ఉంటారు. మనందరం కూడా రేపు స్థానిక ఎలక్షన్లో కూడా విజయకేతనం ఎగిరేసే కార్యక్రమం చేయాలి. మన నాయకుడు కేటీఆర్ గారు ఏ ఆదేశిస్తే ఆదేశాలకు అనుసారంగా మనం బీఆర్ఎస్ పార్టీ అన్ని కార్యక్రమాలు కూడా మనం మొదలుపెట్టి ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి కార్యక్రమాన్ని ముందు తీసుకొస్తూ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను 420 హామీలు అయితేనేమి, 6 గ్యారెంటీలు అయితేనేమి, ఏదైతే మోసపూరిత వాగ్దానాలు చేశారో ఆ ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క బట్టలు కార్యక్రమం రచ్చబండ నిలబెట్టే కార్యక్రమం ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ శ్రేణి చేస్తున్నాం. అనేక రకాల కేసులు కడతారు, అనేక రకాల.